విశాఖ నగరంలో వాహనాల్ని అడ్డదిడ్డంగా నడిపితే చర్యలు తీసుకుంటామని పోలీస్ కమిషనర్ రవిశంకర్ తెలిపారు. వాహనాలు పార్కింగ్ ప్రాంతంలోనే నిలపాలని అన్నారు. ఎక్కడ పడితే అక్కడ నిలిపితే వీల్ లాక్ చేస్తామని చెప్పారు. 1000 అపరాధ రుసుం చెల్లించిన తర్వాతే వీల్ లాక్ తీస్తామని తెలిపారు.
స్టూడెంట్స్, ఎంప్లాయీస్ అందరికీ కూడా రోడ్డు క్షేమంగా ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ next one month Visakhapatnam city road users అందరిలో కూడా రోడ్ డిసిప్లిన్ తీసుకురావాలనే ఉద్దేశంతో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ అంటే ఎవరైతే illegal parking, wrong side parking, wrong ప్లేస్లో పార్క్ చేసి ఉన్నారో, ఎందుకంటే పబ్లిక్ రోడ్ అంతా కూడా పబ్లిక్ అందరికీ సౌకర్యంగా ఉండాల. ఇప్పుడు ఈ డ్రైవ్లో మేము ఈ విధంగా ఏమంటారు, వీల్ లాక్స్ దాదాపు 200 వీల్ లాక్స్ కొన్నామండి. ఇది ఎక్కడైతే ఏ రోడ్ స్ట్రెచెస్లో అయితే రాంగ్ పార్కింగ్స్ చేసి ఉందో అక్కడ మేము ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఏర్పాటు చేసేసి వెళ్ళి అక్కడ ఉన్న రాంగ్లీ పార్క్డ్ వెహికల్స్ అన్నిటినీ కూడా ఈ లాక్స్తో లాక్ కట్టేస్తాం. And until unless they pay the fine of 1035, we will not release the vehicles through e challan. ఇదంతా కూడా వాళ్ళు వెంటనే వచ్చేసి ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, తర్వాత ఈ నంబర్ ఉంటుంది. ఈ నంబర్ కాంటాక్ట్ చేస్తే వెంటనే వచ్చేసి చలాన్ వేయటం జరుగుతుంది. దాని తర్వాతనే ఆ వీల్ లాక్ని ఫ్రీ చేస్తాము. ఇది ఇంకా వన్ మంత్ మేము విగరస్గా క్యాంపెయిన్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాదు, దీంతో పాటు మేము అదర్ వైలేషన్స్ ఏదైతే ఉందో దాని మీద కూడా దృష్టి పెట్టి మా ట్రాఫిక్ సిబ్బందులు అందరూ కూడా గట్టిగా దీని మీద ట్రాఫిక్ డిసిప్లిన్ తీసుకురావడానికి, for all the road users we want to bring traffic discipline అండి. రోడ్ యూజర్స్ అందరూ కూడా చాలా డిసిప్లిన్గా ఉండాలి రోడ్ మీద. ఎందుకంటే Visakhapatnam city is one of the bad cities in Andhra Pradesh with respect to road traffic accidents. We are losing at least one or two lives every day on the roads of Visakhapatnam city. ఇది జరగకుండా ఉండాలని ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా చేపట్టడం జరుగుతుంది.
విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వీల్ లాక్ స్పెషల్ డ్రైవ్ మొట్టమొదటిగా ఈ ఏరియాలో మొదలు పెట్టడం జరిగింది. ఇదే రోజు weekend, every weekend special drive on drunk and driving, అది కూడా సిటీలో ప్లాన్ చేసుకుని చేపట్టడం జరుగుతుంది. 75 పాయింట్స్, 200 బ్రెత్ అనలైజర్స్తో దాదాపు 500+ police సిబ్బంది వీకెండ్ మరియు మిగతా రోజులు కూడా రోడ్డు మీద ఎవరు కూడా డ్రంక్ చేసి డ్రైవ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో బేసికలీ వీల్ లాక్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, తర్వాత ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఏముందో ఇది ఎవరిని ప్రజల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదు. ప్రజలు ఒక డిసిప్లిన్ రావాలి. ఎందుకంటే Visakha is a smart city. Every day we are going to add thousands of new vehicle on the road. ప్రతిరోజు టూరిస్ట్ జనాభా పెరుగుతూ ఫ్లోటింగ్ పాపులేషన్ కూడా చాలా హైయెస్ట్ ఉన్న సిటీ ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం సిటీ అనేది. సో పెరుగుతున్న జనాభా, రోజు రోజుకి పెరుగుతున్న వెహికల్ సంఖ్య, బట్ రోడ్ మాత్రం అంతే ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా ఒక ఎన్ఫోర్స్మెంట్ అలాంగ్ విత్ ఎడ్యుకేషన్ ఈ రెండు ఇంపార్టెంట్. సో దీని పరంగా మొదటిగా మనము ఎన్ఫోర్స్మెంట్ మొదలుపెట్టినాము. సో ప్రజలు పోలీసుతో దయచేసి సహకరించాలి. డిసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే వెహికల్ని పార్క్ చేయాలి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది ఎటువంటి పరిస్థితుల్లో zero tolerance for drunk and driving. Minor driving కూడా ఇటీవల కాలంలో కమిషనర్ సార్ చాలా సీరియస్గా తీసుకుని minor driving is also very serious offence. దీని మీద ముఖ్యంగా ఓవరాల్ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ మీద బాగా దృష్టి పెడుతున్నాము. దీనిలో ప్రజలు వేరే విధంగా భావించకుండా పోలీసులతో సహాయ సహకారం అందించాలని మేము ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒక సుందర నగరంగా పేరుగాంచింది. ఇటువంటి సుందర నగరంలో మరి ట్రాఫిక్ అవరోధాలు ఎక్కువగా ఉండటం, రోడ్ల మీద విచ్చలవిడిగా పార్కింగ్ చేయటం, ఇటువంటి విషయాల వల్ల ప్రతిరోజు ఒకళ్ళిద్దరు రోడ్డు మీద ప్రాణాలు కోల్పోతున్నారు విశాఖపట్నం నగరంలో. చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈ యొక్క రోడ్డు ఉపయోగించే వాళ్ళందరూ కూడా పెడస్ట్రియన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరూ చక్కగా రోడ్డును ఉపయోగించుకోవాలి అని అంటే రోడ్డు మీద ఎలాంటి అవరోధాలు, రాంగ్ పార్కింగ్లు ఉండకూడదన్న ఉద్దేశంతో మా గౌరవ కమిషనర్ గారు ఆధ్వర్యంలో, జాయింట్ కమిషనర్ గారి గైడెన్స్తో మరి విస్తృతంగా 200 ఇలాంటి వీల్ లాక్స్ కొనడం జరిగింది. ఈ వీల్ లాక్స్ అన్ని కూడా ఉపయోగించి ఇదన్నీ కూడా ఎవరినో బాధ పెట్టాలన్న ఉద్దేశం కాదు, ఒక క్రమశిక్షణను తీసుకురావాలి పౌరుల్లో. రోడ్డు భద్రత పట్ల అందరూ అవగాహన కలిగి ఉండాలి, ప్రమాదాలు తగ్గించాలి, ఎవరు ప్రాణాలు కోల్పోకూడదు అన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది.
ఎటువంటి ప్రాణం కోల్పోకూడదు.
ఇంకా ఇది రోజు కూడా కొనసాగుతుంది.
రోజు ఒక స్పెషల్ డ్రైవ్ జరుగుతుంటది.
దయచేసి అందరూ కూడా పార్కింగ్ కోఆపరేట్ చేయండి. దయచేసి అందరూ కూడా సహకరించి మీ వాహనాలని సక్రమంగా పార్కింగ్కి నిర్దేశించినటువంటి ప్రదేశాల్లో పార్కింగ్ చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం.
సార్ మాట్లాడతారు.